విలేజ్ నక్షా రోడ్ అండి. ఇది 20 ఫీట్ల కంటే ఎక్కువ ఉంటుంది సుమారుగా. ఇగో ఇక్కడి నుంచి స్టార్ట్ బిట్టు. ఇది రోడ్ అండి. స్ట్రేట్ ఇట్లా గెట్టు దున్నింది, పత్తి పెట్టిండు. మంచి ఎర్ర చెక్క భూమి అండి ఇది, మంచి సారవంతమైన భూమి. విలేజ్కి ఒక 200 మీటర్ల దూరంలో ఉంటుంది అంతే. ఇది ఎకరంన్నర, ఎకరం 20గుంటలు. పాలకుర్తికి 10 కిలోమీటర్లు అండి. ఇక్కడికి పాలకుర్తికి 10 కిలోమీటర్లు, జనగాంకు 40, హైదరాబాద్కు 120 కిలోమీటర్ అండి. ఇదే చూడండి ఎంత బాగుంది చూడండి బిట్టు, సూపర్ బిట్ అండి ఇది. 1 ఎకరం 20గుంటలు. మనం ఇప్పుడు నడిచేది రోడ్ ఫేసింగ్ అండి. ఇంకో ఈ వరకు అద్దు ఇట్లా స్ట్రేట్ ఉన్నాయి, టేక్ షర్ట్ ఉన్నాయి కదా, ఇదే స్ట్రేట్ అద్దండి. ఇది బిట్టు జరుగు జరుగు. ఇది బిట్ అండి, మంచి 4 మూలల బిట్ అండి. ఇది సూపర్ బిట్ అండి. ఇది ప్రజెంట్ రైతు దగ్గర ఉందండి. ఇక టైటిల్ పరంగా మాత్రం క్లియర్ టైటిల్ అండి. ప్రజెంట్ తెలంగాణ పాస్బుక్ ఉంది, ఎటువంటి గొడవలు కానీ లేవు. దీంట్లో అసైన్డ్ కానీ ఏ ఇతరతర ప్రభుత్వ భూములు కానీ లేదు. ఇది ఒరిజినల్ పట్టా అండి. ఇది ప్రజెంట్ రైతు బంధు కూడా పడుతుంది. అంతేకాకుండా ఈ రోజులలో మన తెలంగాణ రాష్ట్రంలో భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే బంగారం కంటే ఎక్కువ పెరుగుతుంది కాబట్టి భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎందుకంటే ప్రపంచంలో చూడండి, భూమి మీద మనుషులు పెరుగుతున్నారు కానీ భూమి మాత్రం పెరుగుతలేదు. భూమి తీసుకుంటేనే మనకు ఇవాళ ఉన్నది రేపు మనకు అనుకున్నదానికి డబల్ అవుతుంది. కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకోండి, తీసుకోండి. ఇప్పుడు RRR వస్తుంది హైదరాబాద్ చుట్టూ, అది కాక రోడ్స్ స్టార్ట్ అయితే మాత్రం ఇక్కడ రేట్లు అత్యధికంగా పెరుగుతాయి. కాబట్టి ఇప్పుడు ముందు జాగ్రత్తగా మీ పిల్లల కోసము కంపల్సరీ తీసుకోండి, మీకు మంచిగా కలిసి వస్తుంది. ఈ ల్యాండ్ కనుక మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా నా ఫోన్ నెంబర్ 7674912048కు ఫోన్ చేయండి. మీరు సైట్ చూస్తే మేము నచ్చినట్లయితే డైరెక్ట్ రైతు దగ్గర కూర్చోబెడతామండి. ఓకే బాయ్, కూర్చుంటాం. హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను బాగుండాలి, మీరు బాగుండాలి. అందుకే భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.